తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని చివరిదాకా చూసినట్టయితే ఖచ్చితంగా రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మీకు క్లుప్తంగా ఈ వీడియోలో అయితే అర్థమవుతుంది. ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా మీ జిల్లా పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, మనకి డిసెంబర్ నెలలో కట్టైన పెన్షన్లు కూడా ఈ నెలలో ఇస్తారా లేదా, మనకి ఈ పెన్షన్లు అనేది రేపు పెన్షన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి సో రేపు పెన్షన్ల పంపిణీ చేసే జిల్లాలలో మనకి డిసెంబర్లో కట్టైన పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై కూడా ఈ వీడియోలో మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు, అందరికంటే ముందు జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో మీకైతే పూర్తి స్పష్టత సమాచారం అనేది అందిస్తాను కాబట్టి సో అదేవిధంగా మనకి రేపు జిల్లాలో పెన్షన్లు అనేది జమ చేస్తున్నప్పటికీ మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోకి కొన్ని సెట్టింగ్స్ చేసుకుంటేనే మాత్రమే మనకి కొత్త పెన్షన్లు అనేది మీ ఖాతాలో జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను.
మీ ఖాతాలో
సో అప్డేట్స్ ఏంటి, అసలు ఆ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ ఎక్కడ సెట్టింగ్స్ చేయించుకుంటే మనకి తొందరగా ఆ పెన్షన్ డబ్బులు నేరుగా మీ ఖాతాల్లోకి జమ కావడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయో ఈ వీడియోలో మీకైతే అప్డేట్స్ అనేది అందిస్తాను. అదేవిధంగా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో మీకు మనకి లైవ్లో చూపిస్తూ కూడా మీకు రేపు ఏ ఏ జిల్లాలో పెన్షన్లు జమ చేయబోతున్నారు, అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మీకైతే అప్డేట్స్ అనేది అందిస్తాను, సుష్టత సమాచారం అనేది చెప్తాను కాబట్టి సో దానికోసం ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోకపోతే తప్పకుండా బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరికీ సంబంధించిన కీలకమైన సమాచారం తీసుకొని మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి కామారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మనకి హైదరాబాద్, మనకి ఇటువంటి జిల్లాలలో మనకి రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి గ్రామీణ అభివృద్ధి శాఖ పెన్షన్ల పంపిణీ చేసే గ్రామీణ అభివృద్ధి శాఖ మన మంత్రి సీతక్క తెలియజేయడం అయితే జరిగింది. సో రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలలో ఈ పెన్షన్ల కొన పంపిణీ కొనసాగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది.
సో ఇప్పుడు చెప్పిన కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, కామారెడ్డి, మేడ్చల్, రంగారెడ్డి మనకి ఏవైతే జిల్లాలు ఉన్నాయో, నిర్మల్ ఏవైతే జిల్లాలు ఉన్నాయో ఇటువంటి జిల్లాలలో మనకి రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందంట. సో తప్పకుండా ఇటువంటి జిల్లాలే కాకుండా మిగతా జిల్లాలకు కూడా మనకి రానున్న ఇరవై నాలుగు గంటలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేసే అవకాశాలు అయితే మనకైతే ఇక్కడనైతే కనిపిస్తున్నాయి. అదేవిధంగా అందరికంటే ముందుగా ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది కాబట్టి ఈ పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు పంపిణీ కావాలంటే మీ ఖాతాకి, అదేవిధంగా అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఎటువంటి పెన్షన్ డబ్బులు అనేది ఆగిపోకుండా నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ మరియు కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి.
ఇక.
ఎందుకంటే అప్డేట్స్ చేయించుకొని చాలా రోజులకు అవుతుంది కాబట్టి ఒకసారి మళ్ళీ అప్డేట్ చేయించుకున్నట్టయితే మళ్ళీ మీ ఖాతాలోకి తొందరగా నేరుగా పెన్షన్ డబ్బులు రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. సో ఇప్పుడున్న దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు జమ చేయబోతున్నారు. కట్టైన పెన్షన్లు కూడా జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది మన మంత్రి గ్రామీణాభివృద్ధి సీతక్క సమావేశంలో.